అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 7వ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. సింహరాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడడం, వ్యాపారాన్ని విస్తరిస్తారు. చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో హోదాలు పెరిగిన ఆనందంగా ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలను, సమస్యలను పరిష్కరిస్తారు. నూతన వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఆహ్వానాలను అందుకుంటారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. నూతన వస్త్రప్రాప్తి కలదు. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ప్రశంసలను అందుకుంటారు. మీ యొక్క శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగుతారు. నూతన ఆలోచనలతో కార్యక్రమాలను ప్రారంభిస్తారు. బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క లక్ష్యాలు నెరవేరను. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగును. అదేవిధంగా గత అనుభవంతో పనిచేస్తారు. ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగుతారు. శ్రమ తగ్గుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. సమయాన్ని వృధా చేయవద్దు. శుభకాలం అనే చెప్పవచ్చు. మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.